జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజా వైద్యం ప్రజల హక్కు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకంగా వైయస్ఆర్ సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమ కార్యక్రమంలో భాగంగా భీమిలి నియోజకవర్గం తగరపు వలస బైపాస్ రోడ్ బస్టాండ్ నందు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు ప్రశాంతి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న మజ్జి శ్రీనివాసరావు.
ఏదైతే ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ చేస్తుందో దాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైయస్ఆర్ సీపీ కోటి సంతకాల ఉద్యమం కార్యక్రమం ఎప్పుడైతే మొదలైందో ఈ కార్యక్రమం ప్రజల్లోకి వెళ్తూ ప్రతి ఒక్కరూ కూడా అన్ని వర్గాల వారు, ముఖ్యంగా ముఖ్యంగా విద్యార్థి సంఘాలు కానీ, ముఖ్యంగా యువజన సంఘాలు కానీ, లేదు అనేక రాజకీయ పార్టీలు కానీ పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ కూడా ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఇవాళ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అయినప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఇంకా మొండి వైఖరితో పోతుంది తెలుసు వారికి. ఈ రాష్ట్రంలో అనేక మంది అన్ని వర్గాల వారు మనం తీసుకున్న నిర్ణయాన్ని ఏదైతే ప్రైవేటీకరణ చేస్తున్న విద్యార్థులు తీసుకున్న ప్రైవేటీకరణ నిర్ణయం ఉందో ఆ నిర్ణయం పూర్తిగా వ్యతిరేకిస్తూ తీసుకున్న నిర్ణయం తప్పు అని తెలుసు. దానికే ఇవాళ రకరకాల మార్గాలు చెప్తున్నారు. మొన్న ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు, లేదు ప్రైవేట్ మెడికల్ కళాశాలలు అంటే ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుందని చెప్పి. ఎందుకు మీరు ఇలాంటి అబద్ధాలు మాటలు చెప్తున్నారు? మీరు తీసుకున్న నిర్ణయం తప్పని మీకు తెలుసు. ఈ విధానం మీద ప్రజలు వ్యతిరేకిస్తున్నారని చెప్పు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది సభ్యుల జనాభా ఉంటే మేము తీసుకున్నది కోటి సంతకాలైనా ఇవాళ రెండు కోట్ల సంతకాలు కూడా చేయడానికి ప్రజలు ముందుకు వస్తా ఉన్నారు. ఎందుకంటే అన్ని వర్గాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. కానీ మీరు మొండి వైఖరితో ముందుకు పోతున్నారు. అయినా ఇంకా ప్రజలు మభ్యపెట్టడానికి మీరు ఏం చెప్తున్నారు? లేదు లేదు ఈ మెడికల్ కళాశాలలో ప్రభుత్వ మెడికల్ కళాశాల, ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ప్రభుత్వ ఆధీనంలో నడుస్తాయని చెప్తున్నారు. అంటే మీరు ఎంత విధంగా ప్రజలు మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఓ పక్క మీరు పీపీపీ మోడ్ అని చెప్తున్నారు. మీరు పెట్టిన పదంలోనే ప్రైవేటేషన్ ఉంది, ప్రైవేట్ వాడి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రైవేట్ వాడు ఉచితంగా ఎందుకు విద్యుత్ చేస్తాడు? ఉచిత విద్యుత్ ఎందుకు విద్య ఎందుకు ఇస్తాడు? లేదు ఉచిత వైద్యం ఎందుకు చేస్తాడు? ఇవాళ ఈ రాష్ట్రంలో మీరు తీసుకుంటా ఉంటే పూర్తిగా వైద్యం అంతా కూడా నిర్వీర్యం చేస్తారు. ఇవాళ ప్రజారోగ్యం ఎక్కడ కూడా ప్రజలకు అందుబాటులో లేదు. ఇవాళ దారిలో వస్తూనే ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో, ఇవాళ విజయనగరం జీజీహెచ్ హాస్పిటల్లో చెప్తా ఉన్నారు, మేము ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ చేస్తాం తప్ప నీకు ఇవాళ ఆపరేషన్ చేసే పరిస్థితి లేదని చెప్పి. ఇవాళ ప్రజాప్రతినిధిగా మేము నేరుగా డాక్టర్లతో మాట్లాడి ఏం ఏం జరుగుతుంది ప్రభుత్వంలో, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని చెప్పి ప్రశ్నించే పరిస్థితి ఇవాళ ఉంది. అంటే ఇవాళ పేదవాడికి వైద్యం అందే పరిస్థితి లేదు. పూర్తిగా ప్రజారోగ్యం నిర్వీర్యం చేస్తారు.
ఇవాళ విద్య ఒక పక్క నిర్వీర్యం అయిపోయింది. ఇవాళ విద్య గురించి చెప్తా ఉంటే మేము చెప్పడానికి లేవు మాటలు, ఏదో మేమేదో వంగ వ్యంగ్యంగా మాట్లాడుతున్నామనో లేదా మీరు చెప్తున్న మాటలు ఇవాళ ప్రవచనాలు చెప్పిస్తా ఉన్నారు. ఇది కాదు విద్యార్థులకు కావాల్సింది. విద్యార్థులకు కావాల్సిన మంచి పాఠ పాఠాలు బోధించే విద్యార్థులు టీచర్లు కావాలా, ఉపాధ్యాయులు కావాలా, అక్కడ మంచి వాతావరణం కావాలా, వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులు కావాలా, లేదు వాళ్ళకి ఉన్నత విద్యకు కావాల్సిన మంచి స్టడీ మెటీరియల్ కావాలా, వాళ్ళకి ట్యాబ్స్ కావాలా, వాళ్ళకి కావాల్సిన ఇంగ్లీష్ మీడియం ఉన్నతమైన రాష్ట్రాల్లోకి వెళ్ళి మంచి ఉద్యోగాలు చేయాలంటే దేశ విదేశాలు తిరగాలంటే వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఇవాళ పోటీ పడే తత్వం కావాలా. ఇవాళ దాన్ని పక్కన పెట్టి ఇవాళ ప్రవచనాలు చెప్పించే పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ ఇవాళ మేము చెప్తా ఉంటే దీన్ని మళ్ళీ మాట్లాడతారు ఏమనంటే ఇవాళ ఇలా అంటున్నారు వైయస్ఆర్ సీపీ నాయకులు, వ్యక్రీకరిస్తున్నారు చెప్తారు. కానీ ఇవాళ మీరు చేస్తున్న పనులు ఇవాళ చూస్తా ఉంటే చాలా ఇబ్బంది పడతా ఉంది ఈ రాష్ట్రంలో. ఒక పక్క వైద్య రంగాన్ని నిర్వీర్యం చేశారు, విద్యార్థుల రంగాన్ని విద్యా రంగాన్ని నిర్వీర్యం చేశారు. ఇవాళ మీరు అన్ని ప్రైవేట్కి అప్పచెప్పారు. ఇవాళ ఇంకా ఇవాళ మనం మాట్లాడుకుంటే ఇవాళ ఇవాళ మీరు చూసే ఉంటారు పత్రికల్లో, ఇవాళ ఎప్పటి నుంచి చెప్తా ఉంటారు జగన్మోహన్ నాయకత్వం మేము అందరూ కూడా చెప్తా ఉన్నాం. ఇవాళ ముఖ్యంగా భీమిలి నియోజకవర్గంలో విశాఖ జిల్లాలో ఖరీదైన భూములు, ఈ రాష్ట్రంలో ఖరీదైన భూములు ఎక్కడ ఉన్నాయంటే విశాఖ జిల్లాలో భీమిలి నియోజకవర్గంలో ఉంటే, ఇవాళ భీమిలి నియోజకవర్గంలో ఉన్న ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో పప్పు బెల్లాల్లాగా మీరు కేవలం మీ వంద మాగదులకి ఎవరైతే మీకు ఎన్నికల్లో డబ్బు సహాయం చేశారో, ధన సహాయం చేశారో వాళ్ళకి వాళ్ళు ఇచ్చే కార్యక్రమం. దానికి మీరేం చెప్తున్నారు? మీరు చెప్పే మాటలు మీకు మంచి ఉద్యోగాలు వస్తాయి, సాఫ్ట్వేర్ కంపెనీ మీరు ఇచ్చే సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయా? సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చి సాఫ్ట్వేర్ కంపెనీనా మీరు కేవలం తీసుకొచ్చి ఇవాళ రయాజా కంపెనీ సాఫ్ట్వేర్ కంపెనీనా? ఇవాళ మీరు చెప్తున్నవన్నీ కూడా ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఇస్తున్నారు. ఇవాళ ఎకరాలు ఎకరాలు కోట్లాది రూపాయల భూముల్ని ఇవాళ దారాదత్తంగా చెల్లిస్తూ కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు మీరు ఇవాళ భూములు ఇస్తున్నారు. మీరు దా ముసుగులో మీరు చెప్పే మాటలేంటంటే ఈ ప్రాంతంలో అందరూ కూడా మీకు ఉద్యోగాలు వస్తాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తాయి, లేదు ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, లేదు దీన్ని వైయస్ఆర్సీపీ వ్యతిరేకిస్తుంది. ఇది మీరు చెప్తున్న మాటలు. ఓ పక్క భూములు పంచుకెళ్ళిపోతున్నారు. ఇవాళ దీనిలో పెద్ద ఎత్తున ఇవాళ రాబోయే కాలంలో ఉద్యమం చేస్తాం. రాబోయే కాలంలో మీ తాలూకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని ఖచ్చితంగా ప్రజల ముందు మిమ్మల్ని దోషిగా నిలబెడతాం. ఇవాళ ఓ పక్క మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ జరుగుతూ ఉంటే, ఓ పక్క ప్రజల్లో ఆందోళనలు వస్తూ ఉంటే ఈ ప్రభుత్వాన్ని చేమకుట్టినట్టు లేకుండా తిరిగి పైపెచ్చి మీ ముఖ్యమంత్రి గారు చెప్తారు ఇది ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుందని. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో ఏ ప్రైవేట్ సంస్థ అయినా ఏ ప్రభుత్వ సంస్థ అయినా ఎవరైనా ప్రభుత్వ ఆధీనంలో ఉంటారు తప్ప వారి నియంత్రణ అనేది ప్రభుత్వం చేయలేదు. ప్రైవేట్ వ్యక్తి ప్రభుత్వం ఎలా నియంత్రణ చేస్తుంది? ఖచ్చితంగా ఆయన కోట్లాది రూపాయలు కడితే ఎంబీబీఎస్ సీట్ ఎవడు లేదు, లక్షలాది రూపాయలు కడితే.